హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అమరధామంలో బీజేపీ ఆధ్వర్యంలో అమరులకు నివాళులు అర్పించారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు గుజ్జల భీమేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ టీఆర్ఎస్ విమోచన దినాన్ని అధికారికంగా చేస్తానని మోసం చేశారంటూ రాబోయే బీజేపీ ప్రభుత్వం తప్పకుండా బీజేపీ ప్రభుత్వంలో తెలంగాణ విమోచన దినాన్ని బీజేపీ తప్పకుండా చేస్తుందంటూ పాఠ్యపుస్తకాల్లో కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని ఈ రోజు కూడా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి నిర్వహిస్తున్నారని బీజేపీ ఉపాధ్యక్షులు గుజ్జల ప్రేమేందర్ రెడ్డి అన్నారు. కాశీం రంజిత్ నేతృత్వంలోని రజాకారుల విమోచన ఉద్యమకారులను ఊచకోత కోశారు. పరకాల చాపల బండ వద్ద గుమిగూడిన విమోచన ఉద్యమకారులపై దాడి చేశారు. కత్తులు, బల్లాలు, బరిసెలతో మరణకాండ కొనసాగించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు డాక్టర్ పెసర విజయచందర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు, నియోజకవర్గ incharge doctor Pragadala Kaliprasad, doctor Sirangi Santosh Kumar, B J P జిల్లా నాయకులు, మండల నాయకులు, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
అరే వీడి ఇవి నీళ్ళు ఏమన్నా?
అలాగే డాక్టర్ కాళీప్రసాదరావు గారిని దండ వేసి
అరే
అదే బెటర్ అన్న. ఎంతమంది అంతమంది అక్కడికి అన్న ఒక.
జోహార్ జోహార్. నిజాంకు వ్యతిరేకంగా నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి అసులు బాసిన అమర వీరులకు, నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి అసులు బాసిన అమర వీరులకు, నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి అసులు బాసిన అమర వీరులకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. బీజేపీ బీజేపీ. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన అమర వీరులకు, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన అమర వీరులకు భారత్ మాతా కీ.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
ఏం కాదు, ఓకేనా? రైట్, వెనకపోతే ఇంకా ఉపయోగపడుతుంది.
भारत माता की भारत माता की
జై, జై. ఓకే రైట్, కానీ కానీ కొట్టు అటు ఇటు రండి. శ్రీరామన్న ఏ కామ్రేడ్ లేదు, కామ్రేడ్ కాదు, అయ్యో దేవుడా, కామ్రేడ్ మళ్ళీ పోతాడు.
నిజాం నిరంకుశ పాలనకు అసలు భాష అమర వీరులకు, నిజాం నిరంకుశ పాలనకు అసలు భాష అమర వీరులకు.
కొంచెం కొంచెం కొట్టున్నా.
గవర్నమెంట్ కానీ సెప్టెంబర్ పదిహేడున దినోత్సవాన్ని నిజంగా చరిత్రను కనుమర్చి చరిత్ర ప్రజలకు తెలియజేయకుండా వాళ్ళు చేసిన దుశ్చర్యను అందరూ ఖండించాలి. భారతదేశం పూర్తిగా పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వేచ్ఛ లభిస్తే తెలంగాణ ప్రాంత ప్రజలు మాత్రం రజాకారుల చేతిలో పీడించబడ్డారు. దానికి రజాకారులకు వ్యతిరేకంగా పోరాడి ఎందరో అసువులు బాశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతో పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు సెప్టెంబర్ పదిహేడులో మనకు తెలంగాణకు విమోచన జరిగింది. దాని చరిత్రను వక్రీకరిస్తూ గత పాలకులు నిజంగా ప్రజలకు తెలియజేయకుండా ఇక్కడ ఎందరో అసువులు బాసిన వాళ్ళందరికీ ఆత్మశాంతి కలగకుండా చేసిండ్రు. భారతీయ జనతా పార్టీ దీన్ని గుర్తించింది. రానున్నది తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ గవర్నమెంటే. మీ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం ఏంటంటే రజాకారులు వ్యతిరేకంగా పోరాడిన అసువులు బాసిన అందరి కుటుంబాలను భారతీయ జనతా పార్టీ గుర్తిస్తుంది. అలాగే మేము ఈ పాఠ్యాంశాలు చేరుస్తాం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ పరచడానికి మెజార్టీ వర్గ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్న మీ అందరినీ ఎండగడతాం. రానున్నది బీజేపీ గవర్నమెంట్. మీ వచ్చిన తర్వాత ఈ రజాకారుల అసలు భాషను అందరినీ మేము గుర్తించి వాళ్ళని తగు రీతిలో సన్మానిస్తామని ఈ రోజు మేము చెబుతామని చేసి చెప్తున్నాము.
సెప్టెంబర్ పదమూడు రోజు మరి పోలీసులందరినీ కేంద్ర భారత సైన్యాన్ని, అప్పటి సైన్యాన్ని, మరి ఎందుకంటే నిజాం నేను ఇండియన్ యూనియన్లో కలవనని మొండికేస్తే వారు మరి సైన్యాన్ని పంపిన విషయం తెలుసు.
పంపినాక సెప్టెంబర్ పదమూడు నాడు సైన్యం వస్తే మూడే రోజులలో సెప్టెంబర్ పదిహేడు రోజు మనందరం ఫోటోలు చూసినాం. మీర్ ఉస్మాన్ అలీ నిరంకుశ పాలన నుంచి విముక్తి గావించబడ్డం, విమోచన చేసినాం కాబట్టి దీన్ని తెలంగాణ విమోచన దినోత్సవం అంటాం. తదనంతర ప్రక్రియ విలీనం, తదనంతర ప్రక్రియ ప్రజాపాలన ఎన్నో ఉంటాయా, ఎన్నో ఉంటాయి. తర్వాత నీ మొదలేంటిది, వాళ్ళ దగ్గర నుంచి విముక్తి చేయించినాం కాబట్టే కేంద్ర ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కొట్లాడం కొట్లాడంగా ఇప్పుడు మళ్ళా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు నిర్ణయం తీసుకొని పోయిన సంవత్సరం నుంచి అధికారపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని హైదరాబాద్ లిబరేటే లిబరేషన్ డే కింద అనౌన్స్ చేసి దాన్ని సెలబ్రేట్ చేసిన విషయం ప్రజలందరికీ తెలియజేస్తూ ఇవాళ కూడా హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో మా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బండి సంజయ్ గారు, మిగతా రాష్ట్ర నాయకులందరూ కూడా ఈరోజు హాజరై ఘనంగా దీన్ని అధికారికంగా నిర్వహిస్తారు. మరి ఈరోజు హాస్యాస్పదమైనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము దీన్ని ప్రజాపాలన దినోత్సవం అంటారు. ఏమో ఈ దేంతో నవ్వాలో మాకు అర్థమైతలేదు, నోటితోనైతే నవ్వ నవ్వేటట్లేదు ఈ పదాన్ని ఉపయోగిస్తే. ప్రజాపాలన దినోత్సవం ఏంది ఈ రోజు నాడు సెప్టెంబర్ పదిహేడుకు ఒక చరిత్ర. కనీసం కమ్యూనిస్టులు తెలంగాణ విలీనం అంటారు.
సెవెంటీన్త్ సెప్టెంబర్ ఈ ప్రాంతానికి అత్యంత ప్రాముఖ్యత కలిగిన యొక్క దినం ఈరోజు. నిజాం నిరంకుశత్వాన్ని నుంచి, నిజాం యొక్క అరాచకాల నుంచి, నిజాం యొక్క రజాకార్ల యొక్క ప్రైవేటు సైన్యం నుంచి విముక్తి కావాలని అని చెప్పి పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ప్రజలందరూ పోరాటం చేసి నిజాంని గద్దె దించిన యొక్క రోజు ఇది. అలాంటి యొక్క ఈ పోరాటాన్ని అధికారపూర్వకంగా నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి పోరాటం చేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొదటిసారిగా హైదరాబాద్లో ఉప ప్రధానమంత్రి, ఆనాటి యొక్క ఉప ప్రధానమంత్రి ఎల్కే అద్వానీ గారిని తీసుకొని వచ్చి మొట్టమొదటిగా ఈ యొక్క అమరధామంను మన యొక్క మహారాష్ట్ర మాజీ గవర్నర్ వారి యొక్క మాతృమూర్తి అయిన ఒక ట్రస్ట్ పేరుతోని ఈ అమరధామాన్ని నిర్మించి దీన్ని స్వర్గీయ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు బంగారు లక్ష్మణ్ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా దీన్ని అధికారపూర్వకంగా నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ, కానీ దీని విషయంలో ఏమాత్రంగా కూడా ప్రాధాన్యత ఇవ్వని బీఆర్ఎస్ పార్టీ గడుపుకోవడం కోసం, వాళ్ళ అధికారాన్ని నిలుపుకోవడం కోసం ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తూ వచ్చారు తప్పితే ఏనాడు కూడా ఈ యొక్క దినాన్ని అధికారపూర్వకంగా నిర్వహించలేదు. అదేవిధంగా ఈ యొక్క పోరాట చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని ఈ విధంగా అనేక చోట్ల పోరాట యొక్క స్థలాలను స్మృతి కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ వస్తున్నది. ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ముఖ్యంగా ఈ నిజాం ప్రాంతం అటు మహారాష్ట్రలో, కర్ణాటకలో కూడా ఉండేది. అక్కడ జరుగుతుంది అధికారపూర్వకంగా. ఇక్కడ ఎందుకు జరుగుతుంది అంటే కేవలం ఇక్కడ మజ్లిస్ పార్టీ ఉంది కాబట్టి, ఆ మజ్లిస్ పార్టీతోనే అంటగాగుతున్నారు కాబట్టి, గతంలో బీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతున్నారు కాబట్టి ఇక్కడ మాత్రం అధికారపూర్వకంగా నిర్వహించడం లేదు. ఈరోజు సిగ్గుండాలి రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు ప్రజాపాలనా దినోత్సవం అంటే ఏమిటి అంటున్నా నేను ప్రజాపాలన. మీరు మీ యొక్క తెలంగాణ దినోత్సవాన్ని చేసుకుంటున్నారు, మీ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇదేంటి ప్రత్యేక విముక్తి పొందిన యొక్క దినం, దాన్ని పాటించకుండా ఇంకేదో అంటున్నారంటే కేవలం మీరు ఓట్ బ్యాంకు రాజకీయాలు, అధికారాన్ని నిలుపుకోవడం కోసం ఇటువంటి యొక్క పనికి పాల్పడుతున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్ర కూడా ఆలోచిస్తున్నారు. రాబోయే రోజులలో ఈ బీఆర్ఎస్కు, ఈ కాంగ్రెస్ పార్టీకి తప్పక బుద్ధి చెప్తారు. భారతీయ జనతా పార్టీ అవకాశం వస్తుంది. మేము తప్పక ఈ రోజును అధికారపూర్వకంగా నిర్వహించడమే కాకుండా ఆ రోజు పోరాటంలో అసూలు బాసిన యొక్క అమరవీరులను గౌరవిస్తూ, ఇప్పటికీ బతికున్న వాళ్ళను గౌరవిస్తూ, అదేవిధంగా ఈ అంశాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చడం, ఈ ప్రాంతాలన్నీ అభివృద్ధి చేయడం, ఈ రోజును సెలవు దినంగా ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ దీంట్లో.